నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. దావోస్ లో ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు వెళ్లిన తెలుగు రాష్ట్ర సీఎంలు స్విట్జర్లాండ్ లోని జ్యూరిచ్ ఎయిర్పోర్ట్ లో కలుసుకున్నారు. AP CM Chandrababu, Telangana CM Revanth Reddy అక్కడ కాసేపు ముచ్చటించుకున్నారు. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ పెట్టుబడులపై ముఖ్యమంత్రుల మధ్య చర్చ జరిగింది. రేవంత్ రెడ్డి వెంట తెలంగాణ IT మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు. మరోవైపు జ్యూరిచ్ చేరుకున్న సీఎం చంద్రబాబు బృందానికి ఎయిర్పోర్ట్ లో యూరప్ టీడీపీ ఫోరం సభ్యులు, ఎన్ఆర్ఐలు ఘనస్వాగతం పలికారు. చంద్రబాబు వెంట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ అధికారులు ఉన్నారు. చంద్రబాబు, లోకేష్ తో ఎన్ఆర్ఐ టీడీపీ నేతలు ఫోటోలు దిగారు.
జై చంద్రబాబు నాయుడు.
రాష్ట్రానికి పెట్టుబడులు సాధించడమే లక్ష్యంగా ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు దావోస్ వెళ్లిన సీఎం చంద్రబాబు బృందం జ్యూరిచ్ లో అక్కడ తెలుగు పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యారు. పెట్టుబడులు పెట్టేందుకు ఆంధ్రప్రదేశ్ అనుకూలంగా ఉందని, పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకు రావాలని సీఎం చంద్రబాబు పిలుపునిచ్చారు. జాబ్స్ ఫర్ తెలుగు కార్యక్రమంలో భాగంగా ఏపీలోను యూరోప్ లోను ఉద్యోగ, ఉపాధి, పెట్టుబడి అవకాశాలపై తెలుగు పారిశ్రామికవేత్తలు ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఇప్పటి వరకు పశ్చిమాసియా, అమెరికా దేశాలకు పెద్ద ఎత్తున ప్రవాస ఆంధ్రులు తరలి వెళ్లారని, ఇప్పుడు యూరోప్ లోనూ విస్తృత అవకాశాలు ఉన్నాయని చెప్పారు. వర్కర్లకు ఇమిగ్రేషన్ పాలసీలు అనుకూలంగా మారుతున్నాయని తెలిపారు.
మీకు బలం పెరగాలంటే మీ శక్తి పెరగాలంటే మీరు ఒక్కరుంటే చాలదు, ఇంకా సఫిషియంట్ నెంబర్ ఉండాలి. కనీసం అప్పుడు తెలుగు కల్చర్ని కాపాడుకుంటారు, మన పిల్లలు కూడా తెలుగులో మాట్లాడుకుంటారు. లేకుంటే మీ తర్వాత మీ పిల్లలు కూడా మర్చిపోయే పరిస్థితికి వస్తారు. దానికి మీరు దోహదం చేయాల్సిన అవసరం ఉంది. నేను దీన్ని చాలా సిస్టమేటిక్గా ఆలోచిస్తాను. రెండు విషయాలు ఆలోచించుకొని మీరు వర్కౌట్ చేయండి. నవేడేస్ మీరు వచ్చి ఫిజికల్ గా పనిచేస్తున్నారు, ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వచ్చేసింది. నాకు ఎప్పుడు పని కావాలంటే అప్పుడు పని చేయించుకుంటా, నాకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు పని చేస్తా. Physical, virtual reality. Physical గా అవసరమైతే తప్పకుండా driver 1 hour, 2 hours, 3 hours driving చేయాలి. ఇప్పుడు బార్బర్ ఉంటాడు, సెలూన్ పోవాల, 1 అవర్ 2 అవర్స్ పని ఉంటుంది. 50% అది వర్క్స్ ఒక్కొక్కసారి ఆన్లైన్లో అయిపోతాయి. ఇలాంటివి ఉన్నప్పుడు నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే, మీరు కూడా కోఆపరేట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఇంటి దగ్గర కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాలు ఎక్కడుంటాయో ప్రపంచంలో మొత్తం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ని ఒక వర్క్ ఫ్రమ్ హోమ్ హబ్గా తయారు చేయాలని నా కోరిక. చాలా మంది ఉమెన్ ఉన్నారు, చదువుకున్నారు, ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి, పిల్లల్ని చూసుకుంటారు, వంట చేసుకుంటారు. కానీ ఒక 5-6 గంటల టైం ఉంటుంది. ఆ 5-6 గంటలు కానీ పనిచేస్తే 40-50 వేల రూపాయలు మినిమం ఆ తెలివితేటలను బట్టి డబ్బులు వస్తాయి. అదే మరి కో వర్కింగ్ స్పేస్ కానీ, ఇంకొక పక్కన జీసీసీ కానీ, ఇలాంటివన్నీ కూడా నాలెడ్జ్ ఎకానమీలో తీసుకుపోవాలనుకుంటున్నాను. ఇన్వెస్ట్మెంట్ ఒక పక్కన, ఇంకొక పక్కన మీరు అందరూ కానీ ఎక్కడికక్కడ వర్కౌట్ చేస్తే ఇక్కడ కంపెనీస్కి అవసరమైతే మ్యాన్ పవర్ని
టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఫతావుల్లా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న తమ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మహిళా నాయకురాలు ఆశా మాట్లాడుతూ టీడీపీ గురించి గత చరిత్ర చూసినా నేడు చూసినా ఒక ఘనత ఉన్నదని, ఎన్టీఆర్ పార్టీ పెట్టిన 9 నెలల్లో అధికారంలోకి వచ్చిందని ఎన్టీఆర్ చరిష్మాతో ఉన్న నాయకులు నారా లోకేష్ అన్నారు. తాతగారి వారసత్వంలో యువగళంతో మళ్లీ అధికారంలోకి తీసుకువచ్చారని, టీడీపీ పని అయిపోయిందని అందరూ అన్నారు. కానీ లోకేష్ చేసిన యువగళంలో మళ్లీ అధికారంలోకి తీసుకువచ్చారు. అటువంటి లోకేష్ ని ఉప ముఖ్యమంత్రిని చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
తెలుగుదేశం పార్టీ గురించి మనం గత చరిత్ర చూసుకున్నా, ప్రస్తుతం చూసుకున్నా కూడా ఆనాడు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి కేవలం 9 నెలల్లో ప్రజల్లో తిరిగి తెలుగుదేశం పార్టీని అధికారంలో తెచ్చిన మహానాయకులు నందమూరి తారక రామారావు గారు. మరి ఈరోజు నందమూరి తారక రామారావు గారి చరిష్మాతో ఈ రాష్ట్రంలో ఎవరైనా నాయకుడు ఉన్నారంటే ఆయనే మన యువనేత నారా లోకేష్.
ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు 9 నెలల్లో పార్టీని ఎలా అధికారంలోకి తెచ్చారో అలాగే 9-10 నెలల్లో యువగళం పాదయాత్ర చేసి నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీని ఆంధ్ర రాష్ట్ర నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే కోరుతున్నాం, మీరు తక్షణమే నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి చేయండి. ఉప ముఖ్యమంత్రి చేసి ప్రజల యొక్క మనోభావాలను, తెలుగుదేశం పార్టీ మనోభావాలను కాపాడినట్టు అవుతారని తెలియజేస్తున్నాం. ఎందుకంటే నారా లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి ఇంకా మేలు ఎక్కువ జరిగింది. చరిష్మా ఉన్న నాయకుడు, ప్రజా సమస్యలు తెలుసుకున్న నాయకుడు, వేలాది కిలోమీటర్లు నడిచి ప్రతి సందులో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి విలేజ్ లో ప్రాబ్లమ్స్ తెలుసుకున్న వ్యక్తి నారా లోకేష్ గారు. అది కూడా ఆయన ఏదో రథం ఎక్కి ఆయన తిరగలేదు, ఆయన ఖాళీ నడకన నడిచారు. ఆయన
ఖిద్మత్ ఘర్లో మరి మొహమ్మద్ ఫతావుల్లా గారు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆయన ఆధ్వర్యంలో యువ నాయకుడు నారా లోకేష్ గారి గురించి ప్రెస్ మీట్ పెట్టి, అంటే ముస్లిం సమాజం కూడా నారా లోకేష్ గారికి ఉప ముఖ్యమంత్రి చేయమని కోరుకుంటుందంటే మీరు అర్థం చేసుకోండి. కార్యకర్తలే కాదు, ఇలా సమాజం కూడా, ముస్లిం సమాజం కూడా. ఎందుకంటే ఇక్కడ పెద్దలు వచ్చి ఉన్నారు, ముస్లిం అంటే పార్టీకి సంబంధించిన ముస్లిమ్స్ వచ్చి ఉన్నారు. ఆయనకి ఉప ముఖ్యమంత్రి ఎందుకు చేయమంటున్నారంటే రేపు రాబోయే రోజుల్లో ఇంకా మా ముస్లిం సమాజానికి పెద్దపీట ఇంకా వేసే నాయకుడు ఎవరంటే యువ నాయకుడు నారా లోకేష్ గారు. అట్లానే మా మహిళలు ఈ రోజు పెద్దపీఠంలో కూర్చుంటున్నారంటే యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఈ రోజు నేను ప్రెస్ మీట్ ముందు కూర్చొని మాట్లాడుతున్నానంటే
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడులో జనసేన దిమ్మె ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా జనసేన అధ్యక్షులు సామినేని ఉదయభాను పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో పార్టీ బలోపేతం చేసేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ నమ్మకంతో అయితే నాకు జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారో తప్పకుండా జనసేన పార్టీలో ఉన్న ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో విజయవాడ 3 నియోజకవర్గాలు, మైలవరం, తిరువూరు, నందిగామ, జగ్గయ్యపేట, మరి అన్ని నియోజకవర్గాలు కలిపి 7 నియోజకవర్గాలు కూడా మరి బాగా బలోపేతం చేసి ప్రతి నియోజకవర్గంలో జనసేన సభ్యత్వాన్ని కూడా కొత్తగా చేర్చి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పార్టీని బలోపేతం చేద్దాం. అలానే మన కూటమిలో భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి మరి మొన్నటి తెలుగుదేశంతో.
36వ జాతీయ రహదారి భద్రత వారోత్సవాలు సందర్భంగా టూ వీలర్ డీలర్స్ వాలంటీర్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా రవాణా శాఖ కార్యాలయం నుండి బెంజ్ సర్కిల్ వరకు deputy transport commissioner A Mohan helmet rally నిర్వహించారు. ఈ సందర్భంగా ఏ మోహన్ మాట్లాడుతూ రహదారి భద్రత వారోత్సవాల సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో 3 ప్రోగ్రాంలు ఆర్గనైజ్ చేయడం జరిగిందని, గత 2-3 రోజుల నుండి ఎన్వైర్న్మెంట్ డ్రైవ్ పెట్టి సీట్ బెల్ట్, హెల్మెట్ లేని వారిపై కేసులు పెట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్పోర్ట్ అధికారులు, ట్రాఫిక్ పోలీస్ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
36వ జాతీయ రహదారి భద్రతా మారోత్సవాల్లో భాగంగా ఈరోజు 5వ రోజు ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ నగరంలో ఒక 3 ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేశాము. దాంట్లో భాగంగా ఈరోజు తనిఖీ అధికారులు నిన్న మొన్న కూడా మనకు ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్గా పెట్టాము. హెల్మెట్లు, సీట్ బెల్ట్లు ధరించని వాహనాలకి వాళ్ళ మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది. ట్రాఫిక్ వాలంటీర్ ఎన్వైకే నెహ్రూ యువ కేంద్రం వాళ్ళు ఇచ్చినటువంటి ట్రాఫిక్ వాలంటీర్ల ద్వారా హెల్మెట్లు ఉండి కూడా వెహికల్లో పెట్టుకుని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించే వాలంటీర్ ద్వారా హెల్మెట్లు పెట్టుకోవడానికి ఏర్పాట్లు చేశాము. అలాగే హెల్మెట్లు లేని వారికి మీరు కొనుక్కోవచ్చేదాకా మీ బండి వదలమని చెప్పి కేసులు రాయకుండా అలాగా ఆపేసి వాళ్ళు హెల్మెట్ కొనుక్కొచ్చే పెట్టుకుంటామని ప్రామిస్ చేసిన తర్వాత వారు కౌన్సిలింగ్ ఇచ్చి పంపిన దాఖలాలు ఉన్నాయి. అసలు ఏమీ లేకుండా ఇలాగే తిరుగుతా ఉన్న వాళ్ళకి ఎన్ఫోర్స్మెంట్ ఫైన్లు వేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాబట్టి మన విజయవాడ నగర ప్రజలందరికీ మనం విజ్ఞప్తి చేసేది, ఈ మధ్య హైకోర్టు కూడా మనకు ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి విజయవాడ నగరంలో హెల్మెట్ ధారణ గురించి చాలా తక్కువ మంది, 10% ప్రజలు కూడా లేరని చెప్పారు. గత నెలలో చేసిన ఎన్ఫోర్స్మెంట్, పోలీసు రవాణా శాఖ చేసిన ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా దాదాపు 30% వరకు హెల్మెట్లు ధరిస్తున్నారని చెప్పి నుంచి 90% ప్రమాదాలు తగ్గించవచ్చు, 80 నుంచి 90% ప్రాణాలు మనం కాపాడచ్చు అనేది మనకు గత 2 సంవత్సరాలుగా మనం చేస్తున్నటువంటి ఐరాడ్ ద్వారా మనం సేకరించినటువంటి డేటాని అనాలిసిస్ చేసినప్పుడు మనకు వచ్చేటువంటి రిజల్ట్. ఇక్కడ ఎడ్యుకేషన్ చేయడం వల్ల, ప్రజల్లో చైతన్యం తీసుకురావడం వల్ల, అవగాహన పెంచడం ద్వారా దాదాపు 50% వరకు ప్రమాదాలు నగరంలో జరుగుతున్నటువంటి టూ వీలర్ యాక్సిడెంట్స్లో హెల్మెట్స్ లేకపోవడంలో చనిపోతున్నారు. కాబట్టి అంటే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తుంది, నిన్న ఎన్వైకే ఆయన కూడా చెప్పారు. మరి శుక్రవారం రోజు కౌన్సిలింగ్ చేసిన రోజు ఒక అబ్బాయి హెల్మెట్ పెట్టుకొని కాక పెట్టుకొని అని చెప్పి తప్పించుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ ఆదివారం రోజు అదే అబ్బాయి యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. ఇది ఒక అంటే లైవ్ ఉదాహరణ ఎగ్జాంపుల్. అంటే 2 రోజుల కిందట కనుక వారు ఇచ్చిన కౌన్సిలింగ్ కనుక ఆయన కనుక పాటించి ఉంటే బతుకుండేవాడు. లేకుంటే కొంచెం సీరియస్, కొంచెం స్లోగా పోయింటే కొంచెం హెడ్ ఇంజురీస్ అయ్యి ఏదో హాస్పిటలైజ్ అయితే ఒక 2-3 నెలల పాటు.
కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా. సిపిఎం అన్ని అర్హతలు ఉన్న వారికి తక్షణమే పెన్షన్లు మంజూరు చేయాలని CPM corporator B Satyababu demand చేశారు. ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకున్నా పెన్షన్ మంజూరు చేయలేదని ఆయన ఆరోపించారు. ఎన్డీఏ కూటమి ఎన్నికలకు ముందు ప్రజలకు చేసిన వాగ్దానాలను అమలు చేయడం లేదని ఆయన విమర్శించారు. పెన్షన్ అందరికీ మంజూరు చేయాలని సామూహికంగా సత్యబాబు ఆధ్వర్యంలో ప్రజలు కలెక్టర్ కి దరఖాస్తులు అందజేశారు. అన్ని అర్హతలు ఉన్న వారికి తక్షణమే పెన్షన్లు మంజూరు చేయాలని, లేకపోతే భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
నమస్తే అండి.
వెళ్ళి కూర్చో, అక్కడ కూర్చొని ఆఫీసర్స్ రిజిస్టర్ చేయి. ఏది ల్యాప్టాప్ ఎక్కడ? అది ఒకసారి కాపీ ఇవ్వండి. విఎంసి.
మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇది సంక్షేమ రాజ్యం, ఈ సంక్షేమ రాజ్యంలో ఎవరు కూడా ఏ పథకం అందకుండా ఉండడానికి వీల్లేదని మాటలు అయితే బాగా చెప్తున్నారు. చేతల్లో చూస్తే 7 నెలలు అవుతుందండి, ఒక్క పెన్షన్ ఇంతవరకు రిలీజ్ చేయలే. మరి ఈ లోపు పెన్షన్లకు పెట్టుకున్న వాళ్ళు చనిపోతున్నారు, పెన్షన్ రావట్లేదని దిగులుతో అనేక మంది మనోవేదంతో మరణిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు గత ప్రభుత్వం అనేక రూపాల్లో అన్యాయంగా అక్రమంగా మరి కరెంట్ సొంత ఇల్లు లేకపోయినా సొంత ఇల్లు ఉందని కరెంటు బిల్లులు వాళ్ళ పేరు మీద లేకపోయినా వాళ్ళ ఆధార్ కార్డు లింకులు చేసి IT returns పేరుతో 500 200 రూపాయలు కట్టిన IT returns కూడా, అలాగే ఒక కార్డులో తల్లి కూతుర్లు ఉన్నారని, ఒక కార్డులో భార్యాభర్తలు ఉన్నారని అనేక మంది పెన్షన్లని గత ప్రభుత్వం రద్దు చేసింది. ఈ ప్రభుత్వం ఏమన్నారు, మేమందరికీ పెన్షన్లు ఇస్తామన్నారు. మరి 7 నెలలు అవుతుంది, ఎందుకని పెన్షన్లు ఇవ్వట్లా? అంటే మనుషులు చనిపోతే తప్ప పెన్షన్లు ఇవ్వరా ముఖ్యమంత్రి గారు? ఈరోజు మీ మేనిఫెస్టో సంబంధించి స్వయంగా మీరు చెప్పింది విజయవాడ మరి ఎంపీ గారి నుంచి కూడా వచ్చింది, బీసీలకి 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పి ప్రకటించారు. మరి 7 నెలలు అవుతుంది, ఎందుకని మీరు దీని మీద స్పందన లేదు? అంటే బీసీలు అంటే ఓటు.
7 నెలలు అవుతుంది. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు అంటే బీసీలకి 50 సంవత్సరాలకే నేను పెన్షన్ ఇస్తాను, అలాగే వికలాంగులకి, వృద్ధులకి, వితంతువులకి పెన్షన్లు ఇస్తామని చెప్పి ఇంత అన్నారు. ఇప్పుడు 7 నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక్క పెన్షన్ ఇవ్వలా. ఈ 50 సంవత్సరాల వాళ్ళకి అలాగే పెన్షన్ ఇవ్వాలి. రద్దు చేసిన పెన్షన్లు చాలా మంది కరెంటు బిల్లు సాకు చెప్పి ఎస్పీ ఆ తర్వాత లెటర్ దాంతోనే అలాగే 4 చక్రాల వెహికల్స్ ఉంటే అలాగే కొన్ని లింకులు పెట్టి ఆఫ్ చేయడం జరిగింది. అయ్యి వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ దగ్గర 4 చక్రాల వెహికల్స్ ఉన్నాయా లేకపోతే ఐపీ లెటర్ ఉందా ఎంక్వైరీ చేయండి. నిరుపేదలు తెచ్చి వాళ్ళకి అయ్యి ఉన్నాయి అని చెప్పి కంటిసార్లు చేపించి గత ప్రభుత్వం వాటిని రద్దు చేసింది. ఇప్పుడు నూతన ప్రభుత్వం వాటిని అమలు.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వడ్లమన్నాడు గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధిత కుటుంబాలను గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పరామర్శించారు. ప్రమాద కారణాలను రెవెన్యూ అధికారులు ఎమ్మెల్యేకు వివరించారు. దగ్ధమైన ఇళ్లను ఆయన పరిశీలించి అగ్ని ప్రమాదంలో నష్టపోయిన కుటుంబాల వారికి నిత్యావసరాలను అందజేశారు. ప్రభుత్వం నుండి అందవలసిన పరిహారం సత్వరం అందేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ బాలాజీ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవితో ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వాలు అందిస్తున్న సహకారానికి తోడు దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి తమకు వంతు సాయం అందించాలని అన్నారు.
ఆగండి, వాళ్ళ ఇంట్లోనే పంపించండి. అన్న వెనక్కిరా భయ్యా, ఫోన్. సరే.
ముందు దానివల్ల మైక్, ఆ మైక్ సెట్లకి ఓకే, మీ పియానో, ఎలక్ట్రికల్ పియానో ఇవన్నీ చూపించిన దాంట్లో నుంచి చూపించండి. ఆయన వాళ్ళు వస్తారు ఇప్పుడు, ఈ రోజు వస్తారు, రమ్మని చెప్పాను, చేస్తారు. మీకు సాయంత్రానికల్లా ఇల్లు శాంక్షన్ చేపిస్తాను చెప్పాను. మ్యాక్సిమం రేపటికల్లా వెళ్ళిపోతాను. ఓకే, అందరికి ఇల్లు అయితే కనుక వెంటనే శాంక్షన్ అవుతుంది, టెన్షన్ పడద్దు దీంట్లో. అలాగే నీ ఉద్యోగం కూడా నా బాధ్యత నేను చూసుకుంటాను. అది మీరు ఎవరు గట్టిగా చూసుకుని అమ్మని తీసుకురండి నా దగ్గర.
పెన్షన్ కూడా వస్తుందిలే అమ్మా, అది పెన్షన్ ఓపెన్ అవగానే.
ఓకే ఓకే. పెన్షన్ అంటే మేము అమ్మగారి పెన్షన్ ఎటు వస్తుందమ్మా దీంట్లో నుంచి. అంటే మనకి ఇప్పుడు దీంట్లో మనం చేయగలిగిన పద్ధతి చేసుకుంటూ వద్దాం. గ్రామస్తులు మీరు కూడా అందరూ కొద్దిగా దగ్గరుండి కష్టకాలంలో అందరూ తల చేసి చూసుకోండి దగ్గర ఉండి వాళ్ళ బాధల ముందు మీరు ప్రత్యేకంగా ఏమి డబ్బులు సాయం చేయాల్సిన అవసరం లేకపోయినా కొంచెం దగ్గరుండి అందరికీ కొద్దిగా ఏం కావాలని కూడా చూసుకుని అంటే బాగుంటుంది. గ్రామస్తులంతా కొంచెం చూడండి, అమ్మ అందరం మీతో ఉన్నాం. ఓకే, టెన్షన్ పడద్దు, ఏదైనా కానీ ఫైనల్ చేసుకుంటూ వచ్చేద్దాం. మీకు ఇల్లు అయితే ఇమీడియట్గా వస్తాయి. అలాగే దీనిలో మీకు ఏ పోయినా కానీ రేడియోలు, టీవీలు, ఎలక్ట్రానిక్స్ వస్తువులు, ఫ్యాన్లు ఇవన్నీ రాసుకుని దేని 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 దాన్ని రాసుకుని పెట్టుకోండి. అవి ఉండాలి ఇక్కడ, కనపడకపోతే మళ్ళీ ఒప్పుకోరు అది. ఓకే,
ఫైర్ వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు. ఫైర్ వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారు. ఏమేమి పోయినాయి వీళ్ళందరికీ ఇచ్చేసారు.
ఇచ్చేసారా?
నిన్న ఇచ్చారు. అన్ని రాసి సర్టిఫికేట్ లాగా ఇచ్చారు.
ఏమా ఏమేమి ఎలక్ట్రానిక్స్ పోయిందో అన్ని చూసుకో. ఏపీసీడిఎల్ వస్తారు. అలాగే ఈ రోజుకి ఈ రోజే శాంక్షన్ చేయమని చెప్పారు. మనకు కూడా మన ఎంఆర్ఆర్
సార్, నా పట్టీలు కూడా కాలిపోయినాయి సార్. నా పట్టీలు కూడా కాలిపోయినాయి.
పట్టీలు లాంటి రావులేమ్మా బేసిక్గా దాంట్లో మనకు వచ్చేయని చూద్దాం. బేసికల్లీ మనకి మన ఎంఆర్ఆర్ గారు చాలా చాలా క్విక్గా పనిచేస్తున్నారు. కూర్చోబెట్టి మీ అందరూ అయిపోయారు చూడండి. వీళ్ళ బాధలో ఉన్న వాళ్ళని మనం గట్టిగా చూసుకోవాలి. ఓకే, స్పష్టంగా వాళ్ళకంతా పని అయిపోయేటట్టు. ఓకే చూడండి, దీంతో పాటు అది కూడా చేయించండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.